Shri గురుభ్యో నమః. శ్రీమదానందతీర్థ భగవత్పాదాచార్యేభ్యో నమః. Chittoor జిల్లా పలమనేరు నియోజకవర్గం బైరెడ్డిపల్లి గ్రామం బైరెడ్డిపల్లి మండల నివాసి అయిన కె భీమరావు అనే నేను ముళబాగల్ నరసింహస్వామి నరసింహతీర్థంలో క్షేత్ర పురోహితులుగా పనిచేస్తూ ఉన్నాను. నేను ఈరోజు మీకు బ్రహ్మ ముహూర్తం గురించి క్లుప్తంగా వివరిస్తూ ఉన్నాను. ఈ బ్రహ్మ ముహూర్తం అంటే సాక్షాత్తు బ్రహ్మదేవుడే తన ప్రభువైన శ్రీమన్నారాయణుణ్ణి అర్చించేటటువంటి కాలం. ఈ కాలంలో మనకు ఏ విధమైనటువంటి అసందర్భాలు ఏవి ఉండవు, శబ్దాలు ఉండవు. కేవలము పక్షులన్నీ నిద్రలేసి తన కిలకలారావాలతో పరమాత్ముణ్ణి తన స్వరాలతో పూజించే సమయము ఆ సమయం కాబట్టి దాన్ని పరమాత్ముడు కూడా సంతోషంగా స్వీకరిస్తూ ఉంటాడు. ఈ బ్రహ్మ ముహూర్తం అనేటటువంటి కాలము బ్రహ్మదేవుడి చేత ఆచరింపబడి తరువాత తన మానసపుత్రుడైనటువంటి స్వయంభువ మనువు ద్వారా మనుషులకందరికీ కూడా దీన్ని నిర్ణయింపచేయాలనే ఉద్దేశంతో స్వయంభువ మనువుకు చెప్పగా, స్వయంభువ మనువు మనుషుల దగ్గర కూడా ఈ బ్రహ్మ ముహూర్తకాల పూజలను చేయిస్తూ ఉన్నాడు. మనకు ప్రత్యక్ష నిదర్శనంగా తెలిసేటటువంటి విషయం ఏమిటంటే, ఈ బ్రహ్మ ముహూర్త కాలము ఎక్కడి నుంచి ప్రారంభమైంది? తిరుమల కొండ మీద ఈనాటికి కూడా తిరుమల శ్రీనివాసుని పూజా కైంకర్యాలన్నీ తెల్లవారుజామున మూడు గంటలకు ప్రారంభమయ్యి ఐదున్నర లోపల అభిషేకాది సర్వ కార్యక్రమములు నిర్వర్తించి అలంకారము చేసి నైవేద్యము చేసి భక్తులకు దర్శనార్థం వదులుతూ ఉన్నారు. కాబట్టి ఈ సమయానికి ఎటువంటి ముహూర్తాలను ఎవరినీ అడగవలసిన అవసరమే లేదు. సాక్షాత్ బ్రహ్మదేవుడే తానే స్వయంగా పూజ చేసేటటువంటి కాలము కాబట్టి బ్రహ్మదేవుడు ద్వారా ప్రచురితమైనటువంటి ఈ పూజా కార్యక్రమానికి ఎటువంటి ముహూర్తము అక్కరలేదు, ఎవరినీ అడగాల్సిన పని లేదు. ఆ సమయములో మనం చేసేటటువంటి ప్రతి కార్యక్రమము నిశ్చయంగా విజయం చేకూర్చబడుతుంది. కాబట్టి ఈ బ్రహ్మ ముహూర్త కాలానికి అంత వైశిష్ట్యము కలిగింది. సామాన్యంగా ఈ బ్రహ్మ ముహూర్త కాలంలో పూర్వకాలంలో రైతులందరూ తెల్లవారుజామున నిద్రలేసి వాళ్ళ పొలం దున్నడానికి కావలసినటువంటి నాగలి, ఎద్దులు వీటినన్నిటినీ తోలుకొని తమ పొలానికి వెళ్ళి భక్తి శ్రద్ధలతో భూదేవిని ప్రార్థించి తరువాత వాళ్ళు పంట పొలాల్ని దున్నడం ప్రారంభించి, దున్నడం మొదలుకొని విత్తనము నాటి మళ్ళీ కోత వచ్చేంత వరకు వాళ్ళు భక్తి శ్రద్ధలతో సూర్యోదయాత్ పూర్వమే వెళ్ళి ఈ కార్యక్రమాలన్నీ చేస్తూ ఉన్నారు. ఆ కాలంలో వాళ్ళు చేసేటప్పుడు ఏ రోజు పంటలకు చీడపీడలు పట్టలేదు. పంటలు పుష్కలంగా పండి చేతి నిండా పంట వచ్చేది. రైతు సంతృప్తికరంగా ఉండేవాడు. కానీ ఈ కాలంలో ఆధునిక సౌకర్యాలు వచ్చిన కారణంగా తెల్లవారుజామున నిద్రలేసిపోయి పంట పొలాల్ని దున్నడం దేనికి, ఎండ వచ్చిన తర్వాత ట్రాక్టర్ పెట్టుకుంటే ఒక గంటలో పని పూర్తయిపోతుందని చెప్పి ఆ ట్రాక్టర్ని పెట్టుకునేది, జేసీబీలు పెట్టుకునేది అర్ధం బర్ధం దున్నించి దానిలో పనికిరాని విత్తనాలు చల్లి పంట నష్టం వచ్చింది, పంట పండలేదు అని చెప్పడము, ఇవన్నీ జరుగుతూ ఉంది. ఎప్పుడైతే మనము భూదేవిని నిరసిస్తూ ఆ భూదేవికి సక్రమమైనటువంటి మార్గములో పూజలు చెయ్యకుండా, చెయ్యవలసిన సమయంలో ఆ పని చెయ్యకుండా పోవడం వల్లనే మనకన్నీ ఇటువంటి ఈతి బాధలన్నీ కలుగుతుంది. ప్రతివాడు తెల్లవారుజామున నిద్రలేసి తన కాలకృత్యాలన్నీ నెరవేర్చుకొని స్నాన సంధ్యాది అనుష్ఠానాలను ముగించుకొని, రైతులైతే రైతు తన కార్యక్రమము, ఉద్యోగస్తుడైతే ఉద్యోగ ధర్మము, గృహిణి అయితే గృహిణికి యొక్క కార్యక్రమాలు, ఇవన్నీ సక్రమంగా చేసుకుంటూ పోతే మనకు ఈ ఈతి బాధలు ఏవీ రావు. కానీ ఆధునిక పోకడల వల్ల మనము ఈరోజు ఇన్ని అవస్థలు పడుతున్నాము. సకాలంలో వర్షాలు వర్షాలు పడటం లేదంటే కారణం వర్షంది కాదు, మనుషులదే కారణం. మనుషులు తాను చేయవలసిన ధర్మాన్ని సక్రమంగా నిర్వర్తించకపోవడం అనేదే కాల వైపరీత్యానికి నిదర్శనమైనటువంటి కాలం. కాబట్టి ప్రతి వాళ్ళు నిద్రలేసి బ్రహ్మముహూర్త కాలంలో స్నాన సంధ్యాది అనుష్ఠాన కార్యక్రమాలన్నీ చేస్తూ భగవంతుణ్ణి ధ్యానం చేస్తే మనకు ఆ బ్రహ్మదేవుడు పూజ చేసిన కాలంలో మనం చేసినాము కాబట్టి పరమాత్ముడు కూడా మనల్ని అనుగ్రహించి మనకు అన్ని కోరికలు తీర్చేటటువంటి సులభమైన మార్గాలను పరమాత్ముడు మనకు ప్రసాదిస్తాడు. జై శ్రీరామ్.